Welcome to my YouTube channel Rise Study Circle. ఫ్లాష్.. ఫ్లాష్.. ఫ్లాష్ AP ఉద్యోగుల జీతాలకు సంబంధించి మెమో జారీ చేసిన ట్రెజరీస్ అండ్ అకౌంట్ శాఖ అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోని అయితే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. తద్వారా నేను పోస్ట్ చేసే సమాచారం అందరికంటే ముందు మిమ్మల్ని చేరడానికైతే అవకాశం ఉంటుంది. ఇక విషయానికి వచ్చినట్లయితే, మన ఇక్కడ స్క్రీన్ మీద ఒక మెమోని అయితే చూస్తున్నాం. ఈ మెమోని Government of Andhra Pradesh Treasuries and Accounts Department వారైతే జారీ చేయడం జరిగింది. మే ఇరవై రెండో తారీఖున జారీ చేయడం జరిగింది. అయితే ఈ మెమో యొక్క సారాంశాన్ని కనుక ఇప్పుడు మనం చూసినట్లయితే, It has been observed by the undersigned that the G P F subscriptions are not being deducted from the sum of the employees or less than amount below six percent is being deducted from the few. And hence all the D Ts and A Os are requested to instruct their S T Os to verify whether the minimum subscription of six percent of basic pay is being deducted from the regular G P F employees. So the, this is certified that the above percentage of G P S deduction is being watched in respect of the regular employees covered under G P F. ఈ విధంగానైతే ప్రభుత్వం ద్వారా జీతాలు చెల్లించబడే రెగ్యులర్ జీపీఎఫ్ ఉద్యోగులందరికీ, సిపిఎస్ ఉద్యోగులు కాకుండా జీపీఎఫ్ ఉద్యోగులందరికీ జీతం నుంచి ప్రతి నెల కూడా కనీసం ఆరు శాతం జనరల్ ప్రావిడెంట్ ఫండ్ జీపీఎఫ్ను మినహాయింపు చేయాలని, ఆ దిశగా మినహాయింపు జరగని బిల్లులను ఎస్టీఓలు నిలుపుదల చేయాలని సూచనలు జారీ చేసినటువంటి రాష్ట్ర ఖజానా శాఖ సంచాలకులు అనేటువంటి విషయాన్ని అయితే ఇక్కడ మనం చూస్తున్నాం. కాబట్టి మిత్రులారా, ప్రతి ఒక్కరూ కూడా తమ యొక్క బేసిక్ పే నుంచి ఆరు శాతం తగ్గకుండా కూడా ఈ యొక్క జీపీఎఫ్ని మినహాయించుకోవాలని డిటిఏ వారైతే తెలియజేశారు. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని ఒక లైక్ చేయండి. అదేవిధంగా మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Okay, thank you thank you for watching my videos.